ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Yeah ఊరు మనది? ఉప్పల, ఐజా మండల్, ఐజా మండల్, ఉప్పల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏమున్నా రేటు? రెండు లక్షల అరవై వేలు. వేసిన కడలు గిట్ల అంతా టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిపోయారు ఎవరన్నా? మళ్ళా ఎవరన్నా అడుగుతుండ్రా? ఎంత అడుగుతుండ్రు? ఈ ఒక్కదాన్ని అడిగాను. ఎంత అడిగాను? లక్ష యాభై. దీని ఒక్కదాన్ని అడిగినరట. మీరే ఆడుకున్నారు మళ్ళా.
ఒకటి ఎనభై
ఒకటి ఎనభై అయితే ఇస్తారు ఈ ఒక్కటి. ఏం పేరు రైతు పేరు? రాఘవరెడ్డి. నెంబర్ చెప్పండి.
nine three nine three nine
correct చెప్పు.
nine triple six
Nine triple six double zero nine four zero eight.
double zero
Funds ఎవరికన్నా ఎన్నేళ్ళు నీతో వాటి కోడలు? మూడేళ్ళల్లో ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇప్పుడు? రెండు రెండు పళ్ళు ఉన్నాయంట. మూడేళ్ళ కింద కొన్నాడంట, మళ్ళీ ఇప్పుడు అమ్ముతున్నాడు. ఎవరికన్నా పని అయితే బాగోతా గ్యారంటీ. ఏం వెనకేడు అదేం లేదు,
ఎక్కడ చూసుకో, గ్యారంటీ ఇస్తా కదా,
గ్యారంటీ ఇస్తావు. ఊరికి వస్తే పని కట్టి చూపిస్తావు.
మనం అన్నీ చూసుకో.
ఉప్పల్ల రైతు, జోగులాంబ గద్వాల్ జిల్లా.
బండి కాడ మన బండి బండ కాడ కూడా ఉంది దానికి.
బండకా ఫండ్స్ సేల్ కాకుంటే ఏం పేరు అంటే ఉప్పల రాఘవరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
నా నా పేరు రాఘవరెడ్డి.